లేదనుకోండి, ఎప్పుడైనా ఎవరికైనా రావచ్చు. సో ఎప్పుడైనా ఎవరికైనా రావచ్చు అన్న దానికి మనం ఇప్పుడెందుకు అంత మనం ఏం చేయగలుగుతాం, ఎందుకు ఎందుకంత భయపెడుతున్నారు అని అనుకోవచ్చు మీరు. భయపెట్టడం కాదు ఇది, నిజాన్ని మీకు చెప్పి అర్థం అయ్యేటట్టు ఎక్స్ప్లెయిన్ చేస్తే, ఆహా ఇంత ఉందా దీంట్లో, అయితే నేను ముందు జాగ్రత్తలు తీసుకుంటే ఆ క్యాన్సర్ ఏదో ఒకవేళ నాకు వస్తే దాన్ని నేను ఫైట్ చేసి గెలిచి చక్కగా హెల్త్గా బ్రతకగలుగుతానన్నది మీకు తెలియడం కోసం ఇంత కార్యక్రమం జరుగుతుంది. ఆ తర్వాత మన మన జీవితాన్ని కులికి పారేయడానికి క్యాన్సర్ ఒకటే కాదు, ఇంకా చాలా ఉన్నాయి కారణాలు. ఇక్కడ ఉన్న వాళ్ళకి ఎంతమందికి షుగరు బీపీ ఉంది? నిజం చెప్పండి, నిజం చెప్పండి. అక్కడ వెనకాల ఉన్న వాళ్ళు ఎవరికి లేదా? ఆహా ఎంత ఆరోగ్యంగా ఉన్నారు. నిజం చెప్పండి, చేతులు ఎత్తండి. షుగర్ బీపీ ఉంది కదా, ఓకే. ఒప్పుకున్నందుకు మిమ్మల్ని నేను కంగ్రాచులేట్ చేస్తున్నాను. ఎందుకు అడిగాను అన్నది నేను చెప్తాను. షుగర్ బీపీ మీరు కరెక్ట్గా హద్దుల్లో ఉంచుకొని మందులు తీసుకుంటారా, లేకపోతే మీ జీవితంలో మీరు మీ తీసుకున్న ఆహారం, మీ ఎక్సర్సైజు, మీ అలవాట్లు ఇవన్నీ మీరు మార్చుకుంటారా, అది మీ చేతుల్లో ఉంది. కానీ షుగరు బీపీ మాత్రం మీరు హద్దుల్లో ఉంచుకోకపోతే దానివల్ల పెద్ద పెద్ద జబ్బులు వస్తాయి. మా అమ్మకి మా అమ్మ కన్ను మూసి ఇప్పుడు ఇరవై ఐదేళ్ళు అవుతుంది. దేనివల్ల అంటే కిడ్నీ పాడైపోయింది. కిడ్నీ పాడైపోయింది ఎందుకంటే బీపీ షుగరు అన్నేళ్లుగా ఉన్నది కనిపెట్టకుండా ఆవిడేమో బాధ్యత, కుటుంబం, పాప, ఇది అది అని చెప్పి ఇల్లు, ఫ్యామిలీ అందరి కోసం పనిచేస్తూ పనిచేస్తూ అందరి బాధ్యతలు తీసుకుని తీసుకుని తన్ని తను చూసుకోలేదు. కనిపెట్టేటప్పటికి ముదిరిపోయింది. కిడ్నీ రెండు పోయాయి. కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ చేశారు. కానీ దానివల్ల బోల్డ్ కాంప్లికేషన్స్ వచ్చాయి.
ఆసుపత్రిలో వెంటిలేటర్లో ఇరవై ఎనిమిది రోజులు ఉంది ఆవిడ. ఆఖరికి నేను దేవుడి దగ్గర ఏడ్చి అడిగాను, నన్ను తీసుకెళ్ళిపో భగవంతుడా, ఇంత నరకం అనుభవించకూడదని. ఇది కూడా నా గుండెల్లో దాచుకుంటున్న ఈ బాధ మీ దగ్గర ఎందుకు చెప్తున్నానంటే, ఏ బిడ్డ వాళ్ళ తల్లిదండ్రులు ఈ కష్టంలో ఉండడం చూడకూడదు. ఏ తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలు ఈ కష్టం పడుతూ ఈ నరకం అనుభవిస్తూ చూడకూడదు. కుటుంబాలు సంతోషంగా ఉండాలి. మీ ఆరోగ్యం మీరు బాధ్యత తీసుకుని మీరు చేయకపోతే ఆ సంతోషం మీకు దొరకదు, చేతుల్లో ఉన్నది చెదిరిపోతుంది. ఇంతకన్నా అర్థమయ్యేటట్టు, మనసుకు తగిలేటట్టు, కళ్ళు తెరిచి ఇన్ని విషయాలు నా వీళ్ళందరూ నాకు చెప్తున్నారు, అది మన కోసం, మన మంచి కోసం, నేను బాగుండాలి, నా ఫ్యామిలీ బాగుండాలి అన్న ఒక నిజం మాత్రం మీరు గుర్తిస్తే, ఈ రోజు మేమందరం వచ్చి, నేను మిమ్మల్ని వెతుక్కుని వచ్చి ఇంతసేపు మీతో మాట్లాడినందుకు చాలు, అది చాలు. ఈ విషయం మాత్రం మీరు గ్రహిస్తే చాలు. ఇంత ఇంత కష్టపడి, ఇంత ఇన్ని ఎఫర్ట్ చేసి, ఇన్ని ఏర్పాట్లు చేసి, ఇంత టైం ఇక్కడ స్పెండ్ చేసి, నా మనసు ఇప్పుడు మా అమ్మ గురించి మాట్లాడడం ఇప్పుడు దాకా మాట ఎత్తుతున్న కళ్ళ ముందు నీళ్ళు వస్తాయి. అయినా మీకు తెలియాలన్న దానికోసం నేను చెప్పాను. దయచేసి షుగర్ అయినా, బీపీ అయినా, క్యాన్సర్ అయినా, కిడ్నీ ట్రబుల్ అయినా, లివర్ అయినా, గుండెపోటు అయినా, ఏవైనా సరే అది రాకుండా మిమ్మల్ని మీరు కాపాడుకోండి. ఒకవేళ వచ్చే సూచనలు ఉంటే ముందు చూపుతో డాక్టర్ దగ్గరికి వెళ్ళండి, టెస్టింగ్ చేయించుకోండి. ఒక మాట నిజంగా నేను చెప్తున్నాను, మనస్ఫూర్తిగా చెప్తున్నాను, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు శ్రీ చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి గారు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, మీ ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ గారు, వీళ్ళ చేతుల్లో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్కరికి అందజేస్తున్న మీ గుమ్మాన్ని దగ్గరకు వచ్చి మిమ్మల్ని పిలిచి కూర్చోబెట్టి మీకు చెప్పి చేసే ఈ ప్రభుత్వం ఉంది చూడండి, ప్రతి రాష్ట్రంలో దొరకదు. మీకున్న అదృష్టాన్ని మీరు గుర్తించండి, వాడుకోండి, మీరు బాగుంటుంది. అదొక్కటే కావాలి.
ఓకేనా? ఆహారం ఆహారంలో కొన్ని కొన్ని కాదు, చాలా తప్పులు చేస్తున్నాం మనం, అందరం చేస్తున్నాం. అన్నీ మనం మార్చుకోలేము, ఈ రోజుల్లో అది సహజం కాదు. కానీ నా ఇంట్లో, నా వంటింట్లో నేను చేసిన కొన్ని మార్పులు, ఒక పదిహేను ఏళ్ళుగా ఇరవై ఏళ్ళుగా నేను చేసిన మార్పులు మీతో నేను షేర్ చేసుకుంటాను, మీ వల్ల వీలవుతుంది. ప్రతి వంటకి మనం వాడే మూడు పదార్థాలు ఏంటి? ఆయిల్, ఉప్పు, కారం. ఇంకోటి పంచదార. ఇప్పుడు చక్కెర, ఉప్పు చక్కగా తెల్లగా, ఎంత ఎంత వర్షాకాలం అయినా కూడా అసలు గడ్డకట్టకుండా ఎప్పుడు అలాగే స్మూత్గా అలాగే పడుతూ ఉంటుంది చూడండి. ఉప్పు చక్కెర ఎంత బాగుంటుంది కదా, తెల్ల తెల్లగా మెరుస్తూ, ఎంత తెల్లగా ఎంత చక్కగా ఎంత పొడి పొడిగా ఉంటుందో అది మన శరీరానికి అంత విషం అది. ఎందుకంటే చెరుకు రసం నుంచి ఆ తెల్ల చక్కెర చేయడానికి చాలా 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 కెమికల్స్ మన మన శరీరానికి చాలా హానికరమైన కెమికల్స్ వాడతారు. దాంతో తయారు చేసిన ఆ చక్కెర ఉప్పు మనం వాడితే ఆ హానికరమైన కెమికల్స్ అన్ని మన మన శరీరంలోకి వెళ్ళి మన రక్తంతో కలుస్తాయి. అందుకే పాతకాలపులో ఇక్కడ ఉన్న వాళ్ళు కొంతమంది గుర్తుంటుంది, నాకు గుర్తుంది, మునుపటి వచ్చేది ఒక పంచదార, కొంచెం బ్రౌన్గా కొంచెం ఎర్రగా ఉండేది కదా, ఆ చెరుకు చెరుకు రసం నుంచి వచ్చేది. అది వాడండి, ఊళ్ళలో దొరికే మీకు దొరికే ఆ చక్కెర వాడండి. ఉప్పు, కల్లుప్పు వాడండి.
బ్రౌన్ షుగర్ అని వస్తుంది.
ఆ తర్వాత నూనె, నూనె చాలా చాలా ముఖ్యమైనది. ఏ నూనె వాడతారు ఇక్కడ ఎక్కువగా? ప్యాకెట్లో వచ్చేది కదా. గానుగ నూనె ఎంతమందికి తెలుసు? గానుగ నూనె
తెలుసు వాడరు.
తెలీదా? మీరు అంటున్నారు అక్కడ కొంతమంది. గానుగ నూనె చాలా చాలా మంచిది. యాక్చువల్లీ గానుగ నూనె మంచిది. ఏ పదార్థం అయినా మనం వాడేటప్పుడు ఎంత అది సృష్టించినప్పుడు ఎలాగుంటుందో అలాగే మనం వాడితే మన మన శరీరానికి మంచిది. ఉప్పు, కారం, చక్కెర, నూనె ఇవి మాత్రం పాతకాలపు మన ఊళ్ళల్లో మన పెద్దవాళ్ళు ఎలా వాడేవారో ఆ పదార్థాలు మీరు మీరు వాడితే ఈ నాలుగు మీరు మార్చి చూడండి, మూడు నెలలు ఆరు నెలల లోపల మీ ఫ్యామిలీలో మీ కుటుంబంలో అందరికీ ఎన్ని మార్పులు వస్తాయో మీరు చూడండి.
ఇంకా చాలా ఉన్నాయండి. హ్యాపీగా ఉండండి, హెల్తీగా ఉండండి, ఆరోగ్యంగా ఉండండి, నిండుగా బ్రతకండి. మీకున్న ఇన్ని ఇన్ని ఫెసిలిటీస్, ఇన్ని అవకాశాలు ఉన్నాయి, ప్రతి ఒక్కటి వాడుకోండి. సిగ్గు అనేది పడకండి. దీంట్లో సిగ్గుపడడానికి ఏం లేదు, మీరేం తప్పు చేయలేదు సిగ్గుపడడం కోసం. రొమ్ము క్యాన్సర్ అయినా, సర్వైకల్ క్యాన్సర్ అయినా, ఏ క్యాన్సర్ అయినా అది రావడానికి మీరేం తప్పు చేయలే. దీంట్లో సిగ్గుపడడానికి ఏమీ లేదు. దయచేసి ఆ సిగ్గు, ఆ భయం, ఆ బిడియం అది అది మాత్రం మనసులో పెట్టుకుని ఆ ట్రీట్మెంట్ నుంచి వెనకడుగు వేయకండి. సిగ్గు కోసం మనం ప్రాణాలు వదులుకోలేము. కరెక్టా? కరెక్టా? సరే, అయితే తల్లిదండ్రులు పిల్లల్ని చూసుకోండి, పిల్లలు తల్లిదండ్రులను చూసుకోండి. రెగ్యులర్గా స్క్రీనింగ్ చేసే చేయడానికి చేయడానికి తీసుకెళ్ళండి, చేయబట్టుకుని తీసుకెళ్ళండి, స్క్రీనింగ్ చేయించండి. ఇంట్లో వంటింట్లో ఈ నాలుగు పదార్థాలు మార్చండి, చక్కగా ఎక్సర్సైజ్ చేయండి, తిరగండి, నిండుగా బ్రతకండి. అది చాలు. మీ అందరినీ కలిసే అవకాశం దొరికినందుకు చాలా సంతోషిస్తున్నాను. అక్కడ వెనకాతలు అంత సైలెంట్గా కూర్చున్న వాళ్ళు కూడా నేను చెప్తున్నాను, మీ అందరినీ కలవడానికి అవకాశం దొరికింది, చాలా చాలా సంతోషిస్తున్నాను. మీ ఊరు ఎంతో అందంగా ఉంది. కొంచెం లోపల కొన్ని కొన్ని వీధులు చూడడానికి నాకు అవకాశం దొరికింది. చాలా చాలా సంతోషంగా ఉందండి. ఇవాళ నా మనసు నిండుగా ఉంది. ఈ అవకాశం కలిగించిన ప్రతి ఒక్కరికి నా కృతజ్ఞతలు. సత్య గారు, చాలా కాలం తర్వాత మనం మాట్లాడాము. కొన్ని నెలల క్రితం సడన్ గా ఫోన్ వచ్చింది. ప్రతి ఫోన్ తీస్తాను, ఫోన్ తీసి హలో అంటే నేను సత్యం మాట్లాడుతున్నాను అని అన్నారు. క్యాజువల్గా నేను సత్యం మాట్లాడుతున్నానని అన్నారు. ఒక్క నిమిషం అర్థం కాలేదు, ఎందుకంటే చాలా ఏళ్ళగా తెలుసు, చాలా ఏళ్ళ పరిచయం ఉంది. ఈయన నాకు అర్థమైన తర్వాత ఓ చెప్పండి చెప్పండి అన్నాను. ఇలాగ ఒక కార్యక్రమం చేస్తున్నాం, ప్రతి ఇంటికి వెళ్ళి ఆశా వర్కర్స్తో ఇలాంటి ఒక స్క్రీనింగ్ చేస్తున్నాం అని చెప్పిన వెంటనే నేను ఉన్నాను మీతో అన్నాను. ఆ రోజు మొదలైన ఆ మాట ఈ రోజు ఈ మీటింగ్లో ముగిసింది. కానీ ముగిసింది అని అనలేదు, ప్రారంభమైంది, ఇంకొక జర్నీ ప్రారంభమైంది. మళ్ళీ రావాలి, మిమ్మల్ని అందరినీ కోరుకోవాలని, కలుసుకోవాలన్న కోరిక నాకుంది. అది నెరవేరుతుందని నేను నమ్ముతున్నాను. ఎప్పుడు ఇలాగే కలకలలాడుతూ ఉండాలి, సంతోషంగా ఉండాలి. ఉప్పు మళ్ళీ చెప్పండి, వారేమో క్యాన్సర్ గురించి చెప్పించారు, నేను ఈ నాలుగు చెప్తున్నాను. ఉప్పు వెనకాతలు నాకు వినిపిస్తే నేను కూర్చుని పోతాను. ఉప్పు, Okay, done. ఈ నాలుగు మాత్రం మార్చండి, చాలా వరకు హెల్త్ మారుతుంది, మన లైఫ్ మారుతుంది. అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. క్యాన్సర్ పై విజయం స్క్రీనింగ్ తో సాధ్యం. క్యాన్సర్ పై విజయం, క్యాన్సర్ పై విజయం, క్యాన్సర్ పై విజయం. ఇప్పుడు క్యాన్సర్ బయటపడి ఇవాళ హ్యాపీగా సంతోషంగా ఉన్న వాళ్ళని కూడా నేను చూశాను, చాలా మందిని కలిశాను, నాకు చాలా దగ్గరైన వాళ్ళు కూడా ఉన్నారు. అందుకే క్యాన్సర్ కాస్త ముదిరింది, అందుకే నాకు అసలు ఇంకా ఆశలే లేవు, ఇంకా జీవితం మీద ఆశలే వదిలేసుకోవడం అనేది జరగకూడదు. ఎప్పుడైనా ఏ స్టేజ్ లో ఉన్నా కూడా ఫైట్ చేయొచ్చు. ఇరవై ఏళ్ల క్రితం నాకు ట్రీట్మెంట్ జరిగినప్పుడు ఇప్పుడున్న ఒక ఒక ఇది లేదు, మందులు టెక్నాలజీ లేదు. ఇరవై ఏళ్ళలో చాలా చాలా డెవలప్మెంట్ వచ్చింది. అందుకే ఎవరు ఎప్పుడు కూడా ఓ ముదిరిపోయింది అందుకనే నాకు హోప్ లేదని అనుకోకండి. ఏ స్టేజ్ లో కనిపెట్టినా కూడా ట్రీట్మెంట్ ఉంది, ధైర్యం కావాలంతే.